మా జూనియర్ వల్ల వేసుకున్నావా? నీ సంగతి తేలుస్తానే. నువ్వు నిజంగా మనిషివేనా తల్లా? అయ్యో అయ్యో అయ్యో, ఈ కోళ్ళు అయ్యో అయ్యో అబ్బా అయ్యా అయ్యా అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటయ్యా కాళ్ళు రావట్లేదు? నేను ఎలా తప్పించుకోవాలి బాబోయ్?
మూర్ఖుడా, మేము భుజించినప్పుడు మానవులు చూడరాదు. చూసి నన్ను అర్ధాకలికి గురి చేస్తివి. నీకు కూడా ఇదే స్థితి కలుగుగాక. తినకుండగానే తినినట్లు, తాగకుండగానే తాగినట్లు అనుభూతి కలుగుగాక. ఇదే నా శాపం.
అదేంటి అలా తింటున్నావు?
ఇదేం టిఫిన్ తల్లి? ఇడ్లీలో ఉప్పు తక్కువైంది, పెసరట్లో ఉప్పు ఎక్కువైంది, అందుకని రెండు కలిపి తింటున్నా. రాబావరా, కూర్చో తిను. పిఠాపురం, నీకు ఇష్టమైన పెసరట్టు ఉప్మా లాగించు.
పిఠాపురం కడుపు నిండా తోసేయి. ఏమైందిరా?
ఏమైంది పిఠాపురం?
అందరూ అల్పాహారము తినుచున్నారు, నువ్వు అనుమానము తినుచున్నావు. తిను.
కడుపు నిండిపోయింది.
ఏమిట్రా ఏమైంది? ఏమైంది పిఠాపురం?
అమ్మాయి రాక్షసి.
ఏం మాట్లాడుతున్నావు?
నిజమే జూనియర్, అమ్మాయి రాక్షసి.
ఏంటి జూనియర్ టపా టపా టపామని అలా పీకావు?
నేనెక్కడ కొట్టాను రా?
వామ్మో, కొట్టకుండానే కొట్టినట్టు, తినకుండానే తిన్నట్టు, తాగకుండానే తాగినట్టు కనపడుతుంది ఏందయ్యా?
ఏమైందిరా? ఎందుకురా నువ్వు భయపడుతున్నావు? అరే, కొత్త వాళ్ళని చూసినట్టు చూస్తావేంద్రా? పిచ్చయ్య, వీడి దెయ్యం పెట్టినట్టుగా ఉంది, భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్ళు.
పిఠాపురం, ఇలా చేస్తే నిన్ను పిచ్చాపురం అనుకుంటారు. నువ్వు ధైర్యంగా ఉండు. ఇది తిను, తిను.
పెట్టు.
పిఠాపురం, ఎందుకు పిచ్చి చూపులు చూస్తున్నావు? తాయెత్తు కట్టించా కదా, ఇక భూత ప్రేత పిశాచములు నీకు కనబడవు. ఇది తిను.
వామ్మో, ఇదేంటిది? నాటకాల్లో యముడు చిత్రగుప్తుడు టైప్ లో ఉన్నారు. అమ్మో, ఈ సంగతి వీడికి చెప్తే.
ఏమైంది పిచ్చి పిఠాపురం?
ఏమీ లేదు.
భూలోకమున కాలు మోపగానే మాకు వింత అనుభూతి కలుగుతున్నదేమి?
భూలోకము సర్వసుఖములకు నిలయము స్వామి. ఇక్కడ పొగ త్రాగవచ్చును, మధువు త్రాగవచ్చును, మగువల విషయములో కూడా స్వేచ్ఛ ఉన్నది. అందులకే ఇచ్చట పుట్టిన మానవులు చచ్చుటకు ఏడ్చెదరు.
వచ్చేదెవరు బాబు?
ఎవరో డ్రామా కంపెనీ వాళ్ళై ఉంటారు. ప్రోగ్రామ్ కి ప్రోగ్రామ్ కి మధ్య గ్యాప్ లేక మేకప్ లోనే వెళ్తూ ఉంటారు.
ఓహో, నమస్కారం అండి.
మానవులు బహు సంస్కారవంతులు.
అయ్యా, నాదో డౌట్. అట్నుంచి రైలు రాలేదు, ఇటు ఆటో రాలేదు, సడన్ గా ఎలా వచ్చారండి?
పాతాళము నుండి వచ్చినాము
పాతాళం నుండా? ఒరే, నీకు దండం పెడతాను రా, ఇది నిజమా నేనేమైనా కలగంటున్నాను రా? వీడు నీకు ఎలా కనపడుతున్నారా?
నిన్ను తీసుకువెళ్ళడానికి వచ్చిన యమధర్మరాజు అతని అసిస్టెంట్.
రే చంపుతా. అయ్యా, మీరైనా చెప్పండి బాబు, మీరెవరు?
ప్రభు. ఈ నరుని అనుమానము తీర్చుడు.
మానవ, అటు రమ్ము,
డింగ్ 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 డింగ్.
పృష్ఠమును చూపము.
పృష్ఠం అంటే ఏంటండి?
ఇది ముఖము, ఇది పృష్ఠము.
ఇదిగో పృష్ఠము.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
ఏమి మానవా, నీ అనుమానము తీరినదా? మరొకటి మందువా?
వద్దయ్యా వద్దయ్యా, ఇప్పటికే ఎన్ను పూస కదిలిపోయింది నాయనా. దాహం దాహం దాహేస్తుంది.
అవును, మాకు నువ్వు దాహము వేయుచున్నదే.
ప్రభువుల వారికి దాహము వేస్తున్నది. మానవా, మా లోకమున అమృతము మాదిరిగా ఈ లోకమున మధుర జలము ఏదైనా లభించునా?
ఓ ఓ లభించును. అదిగో అమృత వైన్స్.
ఆ బుస బుస పొంగుతున్నదే, ఇది ఏమి?
దీనిని సోడా అందురు. అమృతములో కలుపుకొని త్రాగవలయను.
అమృతమును కల్తీ చేయుటయా? మేము యథాతథముగా తాగెదము.
అట్లు త్రాగినచో మీరు బజ్జుందురు.
నా దాహం తీరుస్తానని చెప్పి మీరు తాగుతారండి అయ్యా, నా పరిస్థితి పట్టించుకోరండి.
చింతించకు మానవా, కొంచెము తీర్థము పోషదను త్రాగుము.
పోయి చాలే.
అది ఏమి త్రాగకుండానే త్రేన్చుతున్నావు?
నా బతుకు ఆ టైపులు అయిపోయింది బాబు.
పృష్ఠముపై మరొకటి మందువా?
అయిపోవద్దు.
అబ్బే ఫాల్తూ బే ఇజ్జత్ కదే, దుకాణం మొత్తం దాగిండ్రా. పైసలు అడిగితే పద్యం చదువుతారేమో.
ఇగో బిల్లు.
ఇదిగోండి బిల్లు.
ఏమది అనగానేమి?
అమృతము భూలోకమునందు ఉచితముగా లభించదు, డబ్బులు చెల్లించవలయను.
డబ్బులు <laughs> డబ్బులు జబ్బులు మా దగ్గర ఎందుకుంటాయి? కావాలంటే ఈ అంగుళీకమును తీసుకొనము.
ఆ రోజు మా మావయ్యని ఆశీర్వదించమంటే అక్షింతలు నేలకేసి కొట్టావు. చూడు, మా మావయ్య నీ కొడుకుని కాపాడడం కోసం ఎంత కష్టపడుతున్నాడో.
భయపడకు రాములమ్మా, నీకేం కాదు.
కన్నీళ్లు పెట్టుకున్నది నా కోసం కాదు బాబు, పాప.
మావయ్య, మావయ్య, మావయ్య.
డాక్టర్, సింధు
రెండు కళ్ళలోనూ గాజు ముక్కలు గుచ్చుకున్నాయి, కంటి చూపు పోయింది.
ఎవరైనా నేత్రదానం చేసిన మనిషి చనిపోతే ఆ కళ్ళు మీ పాపకు అమర్చొచ్చు. 48 గంటల్లోగా ఈ ఆపరేషన్ జరగకపోతే మీ పాప శాశ్వతంగా అంధురాలవుతుంది. ఎలాగైనా సరే ప్రయత్నించండి.
అరే గిదేంది నాయన, గా శివాజీ గారిని బెడ్ మీద వండ పెడతా, నిన్ను నువ్వు బెడ్ మీద వండుకున్నావు.
అవును డాక్టర్ సాబ్, ఇంతకీ మా పెద్దానికి పచ్చవాత వచ్చినట్ట రానట్ట?
పూర్తిగా వచ్చినట్టు కాదు, అలా అని రానట్టు కాదు. ఏదన్నా బ్యాడ్ న్యూస్ ఉంటే మాత్రం ఫుల్ గా వచ్చేస్తుంది.
అంటే నేను ఇప్పుడు మీకు బ్యాడ్ న్యూస్ చెప్పకూడదు అన్నమాట. అదేనండి, కోర్టులో లాయర్ గారు మీ కత్తి తీసుకున్నప్పుడు.
అరే ఇంతకంటే బ్యాడ్ న్యూస్ ఏం చెప్తావా? గాడు బతికుండని చెప్పినావు, గదే పెద్ద బ్యాడ్ న్యూస్. బయట.
ఎందుకత్తయ్యా ఏడుస్తున్నావు? ఈ కళ్ళతో మీ ఇద్దరు పెళ్లి చూసే భాగ్యం లేనందుకు నేనేడవాలి. రోజు పూజలు చేసేదాన్ని, ఎందుకత్తా ఇలా జరిగింది? మా మావయ్య మారాడని నిన్ను పెళ్లి కొప్పించాను, తను మారలేదు, అందుకనే కదత్తా ఇలా జరిగింది.
నర్సమ్మ, నా కళ్ళు ఆ పాపకు పనికొస్తాయా?
పనికొచ్చినా నీ కళ్ళెలా పెడతారమ్మా? చనిపోయిన వాళ్ళ కళ్ళు మాత్రమే తీసి పెడతారు.
ప్లీజ్ డాక్టర్, ఏ I bank లో కళ్ళు దొరకలేదు. నా సింధు కళ్ళు తెప్పించండి, ఎన్ని లక్షలైనా సరే ఇస్తాను.
సారీ, ఇప్పుడు కావాల్సింది డబ్బు కాదు, కళ్ళు.
కావాలంటే నేను ఎప్పుడు ఇస్తాను. నా కళ్ళు తీసి సింధుకు పెట్టండి సార్.
అలా చేస్తే మిమ్మల్ని నన్ను ఇద్దరిని జైలు తోస్తారు.
నా సింధు కళ్ళు రాకపోతే నేను చచ్చిపోతాను. I will die myself, I will die myself doctor.
What mister Shivaji, you are a lawyer, please try to control yourself.
Doctor, doctor, ఐసీయూలో ఉన్న రాములమ్మ ఆత్మహత్య చేసుకుంది.
My God.
కళ్ళు దానం చేస్తాను, డిక్లరేషన్ ఫామ్ ఇమ్మంటే ఇచ్చాను డాక్టర్ గారు. నేను తిరిగి వచ్చేసరికి ఈ లెటర్ ఉంది.
లాయర్ బాబు, ఈ పేదరాలికి సాయం చెయ్యాలని నువ్వు ప్రాణాలకు తెగించబట్టే నీ మేనకోడలు చూపు పోగొట్టుకుంది. మా కుటుంబం కోసం ఆ పసిబిడ్డ గుడ్డిదయిందయ్యా. అందుకే నా కళ్ళు దానం చేసి వెళ్ళిపోతున్నాను. నా కొడుకును నువ్వు విడుదల చేయించడం నేను చూడలేకపోయినా నా కళ్ళు చూస్తాయి. సింధమ్మ చూస్తే నేను చూసినట్టేగా.
నువ్వేమడుగుతున్నావో నాకు అర్థం కావటం లేదయ్యా. శవాన్ని తవ్వించాలన్నావు, పర్మిషన్ ఇచ్చాను. రూల్స్కి అగేనిస్ట్ గా ఆదివారం నాడు కోర్టు పెట్టించమంటావేమిటి?
అన్యాయంగా శిక్షణ అనుభవిస్తున్న రాములమ్మ కొడుకుని రేపే విడుదల చేయించాలి సార్.
సోమవారం నాడు చేయకూడదా?
సోమవారం నేను ఉండను సార్.
అఫ్ కోర్స్, నీ పెళ్లి కదా. అవును, నీ పెళ్లి ఆదివారం కదూ. మరి ఆదివారం కోర్టు పెట్టమంటావేమిటి? అంటే పెళ్లి మానేద్దామనా? లోక్, ఇది కోర్టు తీర్పుతో జరుగుతున్న పెళ్లి, జరిగి తీరాలి, లేకపోతే కోర్టు ధిక్కారం.
కోర్టు తీర్పు కంటే దేవుడి తీర్పే గొప్పది సార్. రెండవ వాయిదా రోజున ఎంపీ మనుషులు నన్ను చంపబోయిన సంగతి మీకు తెలుసు. సోమవారం దాకా వాళ్ళు నన్ను బతకనివ్వరు. అందుకని రేపు కోర్టు పెడితే బాబ్జీ నిర్దోషి నిరూపించి ఆమె రుణం తీర్చుకుంటాను సార్.
నీలో నాకు లాయర్ కనిపించటం లేదయ్యా, పిరికివాడు పిచ్చివాడు కనిపిస్తున్నాడు. దయచేసి వెళ్ళిపో. కేసు గెలవాల్సింది తెలివితేటలతో, కన్నీళ్లతో కాదు.
లారీలు లారీలు బాల్ తాగుతున్నా, ఒక్క పైస ఇస్తలేవు. ఎక్కడికెళ్ళి వస్తుంది? చుక్కా బొయ్య.
ఈ అంగుళీకము కూడా తీసుకొనుము.
ఉంగారాలతో బొంగారాలు ఆడుకోమంటావా? ఇదిగో సార్, నీకు దండం పెడతానే, ఈ కిరీటమి ఆ గది.
ఈ పిచ్చే చెబుతున్నాడు, ఇచ్చే.
గదవారికి అలంకారము, కిరీటము వారి వారసత్వము. ఇయరాదు
ఇయ్యరాదా? రుబాబ్ చేస్తాం తమ్ముడు, గుంజుకోరా. చిన్నోడి చేసి కొడతారు, నన్ను కొట్టు, నన్ను కొట్టు.
సాహో యమధర్మరాజు గదకి సాహో.
కిరీటం గారు, పోలీసులు వస్తే లాకప్ లో పడేస్తారు. పదండి, మా బావగారింటికి వెళ్దాం.
మరి అమృతము?
ఓ పుష్కలంగా లభించును, విదేశీ కూడా మిల్తా.
అతడు గద అడగడు కదా?
అడగడు.
పిచ్చయ్య బాబు, నీ కోసం వెతకలేక చస్తున్నాం. అవతల మీ నాన్నగారు తిడుతున్నారు. శుభలేఖల్లో అచ్చు వేయించాల్సిన పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫోటోలు జోబులో పెట్టుకు తిరుగుతున్నారేంటి?
అవును, మందులో పడి మర్చితిని. నువ్వెళ్ళు, నేను తెస్తా.
ప్రభు, ఇతనిని గుర్తించితిరా?
మందు మాయలో మేమును మరచితివి.
గౌరమ్మ తల్లి, చూపు రాదని మా మాయ పెళ్లి చూడలేనని అనుకున్న నాకు చూపునిచ్చి దీవించావు. అలాగే మా మాయ పెళ్లి కూడా ఏ ఆటంకం లేకుండా జరిగేలా చూడు తల్లి.
బావా, ఇదేంటిది?
యమస్టైలు.
ఏమ్మా, ఏమిటమ్మా, ఏమైందమ్మా, ఏమైంది?
ఏమైందమ్మా? ఏమైంది?
మానవ, ఏమా చూపు?
నీకు మరణ సమయం ఆసన్నమైనది, అందులకే వచ్చి తిరి.
మా బావకు మరణమా?
ఏంటి మాయా, నువ్వు చచ్చిపోతున్నా?
అదేం లేదమ్మా. ఏమిటి సుబ్బారావు, చిన్నపిల్లల అలా భయపెట్టేస్తున్నావు? నాటకం అమ్మా, నరకానికి 4 రోజులని.
కాదు, నరకానికి 2 రోజులే.
అదే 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 ఆ నాటకం వేద్దాం అనుకున్నాం. నాటకం రెండు రూమ్లు రిహర్స్ చేసుకున్నాం. ప్లీజ్ రూమ్లో రండి సార్, రండి సార్, రండి రండి ప్లీజ్.
ఏమిటమ్మా?
యో యమ ధర్మరాజా, నా కోసం ఒక చిన్న అబద్ధం ఆడండి.
అసత్యములు మానవులు చెప్పెదరు, మేము చెప్పము.
నా కన్నీళ్లు చూసైనా.
నరుల కన్నీళ్లు ప్రభువుల వారి హృదయాన్ని కరిగించలేవు.
స్వామి, తల్లి తండ్రి లేకపోయినా నేనున్నానని ధైర్యంగా ఉన్న నా మేనకోడలికి నేను చచ్చిపోతాను తెలిస్తే దాని గుండె పగిలిపోతుంది. 2 రోజుల్లో మీరు నన్ను తీసుకువెడుతున్నాను విషయం దానికి తెలి. స్వామి,
అటులనే.
జూనియర్, జూనియర్, నాకంటే చావులో ముందుండి సీనియర్ అనిపించుకోవాలనుకున్నావా?
బావా, అతడు నాటకాలేముడు అనుకున్నాను, కానీ నిజం ఏముడని అతడు నా చెల్లె పసుపు కుంకాలు తీసుకెళ్ళడానికి వచ్చాడని ఇప్పుడే తెలుసుకున్నాను.
పోయే వాళ్ళ ఆత్మ సుఖంగా పోవాలంటే ఉన్నవాళ్ళు కన్నీళ్లు పెట్టకూడదు.
మావయ్య,
సింధు,
నువ్వు అబద్ధం చెప్పావు కదా మావయ్య, నాకంతా అర్థమైపోయింది. నువ్వు చచ్చిపోద్దు, నువ్వు చచ్చిపోద్దు మావయ్య, నన్ను వదిలి వెళ్ళొద్దు. అమ్మ మీద ఒట్టేసి చెప్పు, నాతోనే ఉంటానని చెప్పు మావయ్య, చెప్పు.
హలో
హలో, ఆ శివాజీ, నేను చంద్రకాంత్ని. లగ్నపత్రిక రాసుకున్న రోజు నుంచి అవాంతరాలు ఎందుకు జరుగుతున్నాయో ఈ రోజే తెలిసింది బాబు. మా శిరీషకి చిన్నతనంలో ప్రాణాల మీదకి వస్తే దాని పెళ్లి తిరుపతిలో చేయిస్తానని మీ అత్తగారు మొక్కుందట.
హలో, డాడీ చెప్పింది నిజం, అందుకే నేను మిమ్మల్ని అనుమానించాను. నన్ను క్షమించండి. మేము ఈరోజు తిరుమల బయలుదేరుతున్నా, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
బావా, నువ్వేం బాధపడకు. శివుడు భక్త మార్కండేయుని యముడి బారి నుండి కాపాడినట్లు ఆ వెంకటేశ్వర స్వామి నిన్ను కాపాడుతాడని నమ్మకం నాకుంది. ఏదైనా ఉపాయం ఆలోచించుదాం.
ఆ రోజు నోరు తెరవబోతే బ్యాడ్ న్యూస్ చెప్పొద్దని నోరు మూయించారు. ఇప్పుడు ఏం జరిగిందో చూడండి. ఆ శివాజీ జడ్జి దగ్గర పర్మిషన్ తీసుకుని శవాన్ని తవ్వించాడు. ఫారెన్సిక్ నిపుణులతో పరీక్ష చేయిస్తే కోర్టులో మీ అబ్బాయి తన దువ్వెనతో దువ్వించిన వెంట్రుకలు ఆ శవం గోళంలో ఉన్న వెంట్రుకలు ఒకటే అని ప్రూవ్ అవుతాయి. దాంతో నేరం రుజువు అవుతుంది. మీ అబ్బాయికి మరణ శిక్ష పడుతుంది.
ఇవాళ శనివారం, రేపు ఆదివారం,
ఎల్లుండి సోమవారం అయితే ఏం చేయమంటావు?
అబే చుబ్బే, ఆదివారం కొండ మీద అని పెండ్లైతే సోమవారం కోర్టులో మన పెండ్లైతుందిరా.
అయితే ఆడు కొండెక్కక ముందే గాని పానాలు కొండెక్కిచ్చేయాల.
గోవిందా గోవిందా.
యమహో యమ
యమహో యమ. ఒకటి బేకండి, బేకండి.
పీకండి, మండినది ఎక్కడ? ఇక్కడ. విచిత్రగుప్త దీనిని ఏమందురు?
ప్రభు,
మషాల అందరూ.
అందులకే నషాళమున కంటినది. అది ఏమి?
పేక.
అనగానేమి?
పేదవారు కలవారు అన్న తేడా లేకుండా అందరినీ సమానంగా నాశనం చేసే అందమైన క్రీడ.
ఓ,
మీరు ఆడండి ప్రభు,
మీరు ఆడండి, ఆడండి ఊరికే ఆడిన ప్రయోజనమేమి?
అటులనే.
పందెము ఉండవలేను కదా.
ప్రభు, ఈ మానవుడు సామాన్యుడు కాడు. ఈతని మాటలు నమ్మి మీరు త్వరపడి క్రీడలో కాలు మోపరాదు.
ప్రభు, చేయి మోపెదను కానిండు.
సమాప్తము.
ఈ మూడింట్లో బొమ్మ ఎక్కడుందో మీరు చెప్పాలి.
ముందు పందెం ఏమిటో తెలుసండి.
మీరు ముయ్యండి. యోయమ ధర్మరాజా, పందెంలో నేను ఓడిపోతే వెంటనే తీసుకెళ్ళండి. మీరు ఓడిపోతే నాకు 2 రోజులు గడువు ఇవ్వండి.
ఇంకను గడువా? ఆ ఒక్కటి అడక్కు.
స్వామి, ఏకాకి అయిన నా సింధుకి దారి చూపించాలి. నా మేనకోడలికి కళ్ళిచ్చి తన కొడుకునే కలవరిస్తూ కళ్ళు మూసిన రాములమ్మకిచ్చిన మాట నిలబెట్టుకోవాలి. శిరీష్ కుమారకుడితో పెళ్లి జరిపించాలి.
మీ అభీష్టము మాకు నచ్చినది, మాకు సమ్మతమే.
మొట్టమొదటిసారి మీ మాట మన్నిస్తున్నాం.
వీల్లేదు, ఈ మానవుడికి గడువు ఇవ్వడానికి వీల్లేదు. ఇది అధర్మ జూదము.
ఇది అధర్మ జూదమా? కళ్ళు తెరిచి చూడుము, దీనినే బొమ్మ అందురు
కదా.
అయినను సరే ప్రభు, మీ పాదములకు నమస్కరిస్తున్నాను, నా మాట వినండి. ఇది మాయాజూదము.
విచిత్రగుప్త, మేము జూదమున ఓడితిమి, అతనికి వరము ఇచ్చెదము.
వలదు ప్రభు.
విచిత్రగుప్త, నీకు మతి పోయినది.
చిత్తము.
ఈతను వివాహమాడు కన్య మీనలగ్నమున జన్మించినది. ఆమెకు పునిస్త్రీ యోగమున్నది. ఆమె మెడలో తాళిబొట్టు కట్టినచో ఈతడు పూర్ణాయుష్కుడగును. ఆ విషయము తెలియక కొద్ది రోజులు గడువు మాత్రమే కోరుకున్నాడు.
ప్రభు, పోతన కాలు జారునేమోనని వచ్చి తమరు నోరు జారితిరి.
ప్రభువులకు ప్రణామములు.
ధిక్! ఓరి సుంఠ, అజ్ఞాని, చవట, దేవరహస్యమును చెప్పినావే. ఆనాడు సావిత్రికి వరమిచ్చి ఆమె భర్త ప్రాణములు మీరు తిరిగి ఇవ్వలేదా? అప్పుడు మీరు వేసిన పప్పులో కాలు కంపు ఇంకనూ కొట్టుతూనే ఉన్నది.
ఇది నీ తప్పు కాదు. ఒరే టక్కరి మానవా, నా కుమారుని వల్లో వేసుకున్న నిన్ను ఈ క్షణమే వధించెదను.
తండ్రి, మీరు హద్దు మీరుతున్నారు. అతని ఆయుష్ ప్రమాణం ప్రకారం రేపు 11 గంటల 1 నిమిషము వరకు అతని కేశములెవరూ పీకలేరు.
ఈలోగా నేను శిరీష మెడలో తాళి కడితే ఆ తర్వాత కూడా పీకలేరు.
ఇది లేటెస్ట్ ఇన్ఫర్మేషన్.
వెర్రవేగకు, నీవు ఎటుల తిరుమల ప్రయాణించెదవో నేను చూచెదను. అష్టదిగ్బంధము గావించెద.
యమధర్మరాజా, సాక్షాత్తు దైవ స్వరూపులైన మీరు మా ఇంట్లో అడుగుపెట్టారు. మీ పాదములు కడిగి ఆ నీరు శిరస్సున జల్లుకొని మీ ఆశీస్సులు తీసుకునవలనని ఉన్నది.
ఓ శాంతియే కదా, అటులనే కానిము బాలా.
పెద్దవారు వారిని విడిచి మీ ఒక్కరిని పూజించుట ధర్మం కాదు.
పసిబిడ్డవు నీకు తెలియదు.
వట్టి ఆశీస్సులే తప్ప వరములు ఇవ్వను, కానిమ్ము.
ఓం లకతో మలకత భలక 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 వసంత కోమల చమకు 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 మలకతోపతనే కతోపతహాదనకే యమధర్మరాజు కొత్త మహామల సోమలక పుత్తున్నో భయానే యువ యమధర్మరాజు మహోకతక మేహేల కంబ సందనాకర మేహత్వమోహతలేక తంబహాయని భోగతక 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 మహాచుదం మహాకరేకతన మలకతోపతనే కతోపతహాదనకే యమధర్మరాజు కొత్త మహామల సోమలక పుత్తున్నో భయానే యువ యమధర్మరాజు మహోకతక మేహేల కంబ సందనాకర మేహత్వమోహతలేక తంబహాయని భోగతక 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 ఉంభో అప్ప సమహయకరోతమనేసన బులోహతత్సహోమల అంబలాగత్సావరే కంబాళతనేన మై కసనేకో సంబలాక తంభయక తకటం సహస్రకణ సాసమునో కలోపతాసినిక సోమలహారో కోమతే.
ప్రభు, ఆ మానవుడు తప్పించుకుని పోతున్నాడు.
అటులనా?
స్వామి, సగం కాలు కడిగిన తర్వాత కదిలితే శని పట్టుకుంటుంది.
ఆల్రెడీ శని పట్టినట్టే.
అహో కూనా, ఎంత దెబ్బతీసితివే! అయినను వారెచ్చటికి పోయేతరు. త్వరగా కడుగుము. ఓహో బాలిక, మమ్ములను ఇబ్బందిలో పెట్టినావు. త్వరగా కడుగుము.
ఏమి కడుగుట ప్రభు, ఇక్కడ మీ తండ్రి కొడుకులు ఇద్దరును శని గురించి టెన్షన్ పడుతూ సమయం వృధా చేస్తే అక్కడ మానవుడు తిరుపతి చేరి మ్యారేజీ ఫంక్షన్ చేసుకున్నాడు కూడా తథ్యము.
కుమారా రమ్ము.
ప్రభు, ప్రభు!
సింధు!